వారసత్వ చట్టంలో ఏదైతే ఉందో, సహజంగా వారసత్వ చట్టంలో ఆస్తులు వస్తూ ఉంటాయి పిల్లలకి. ఈయన గారు వారసత్వంగా నాకు ముఖ్యమంత్రి పదవి రావాలని తండ్రి చనిపోతే శవం ముందు పెట్టుకొని 122 మంది శాసనసభ్యులతో సంతకాలు సేకరించి నాకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని ఆనాడు కాంగ్రెస్ పార్టీని ధిక్కరించిన వ్యక్తి, ఆ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని. సోనియా గాంధీ గారు ఇతనికి అపాయింట్మెంట్ ఇవ్వలేదని బయటకు వచ్చి పార్టీ పెట్టి రోడ్లు ఎక్కి ఓదార్పు యాత్రలు అని చెప్పి జనాలను పిచ్చి వాళ్ళని వెర్రిబాగుల వాళ్ళని చేసి రోడ్లన్నీ తిప్పి విగ్రహాలు ఓపెన్ చేసుకుంటా ఇదే నా రాజకీయం అని చెప్పి మార్పు రాజకీయం అని ముఠా కక్షలు సాంప్రదాయాలతో కూడినటువంటి ఒక నీచమైనటువంటి రాజకీయానికి తెరలేపిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. అంతటితో ఆగాడా? అయినా కానీ రాజశేఖర రెడ్డి బిడ్డ ఈయన ఏమో ఆయన అంత గొప్ప మాదిరిగా చేస్తాడేమో అని చెప్పి జనం ఎంతో ఆశపడి ఇతనికి ఆనాడు 2014లో 67 శాసనసభ స్థానాలతో ఇతను ఎన్నిక చేసి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కూర్చోబెడితే, ఆహా నాకు ముఖ్యమంత్రి పదవి రాలేదని చెప్పి బయటకు వచ్చి రోడ్లెక్కి మళ్ళీ నాకు ముఖ్యమంత్రి పదవి కావాలి, నేను మీకు అద్భుతాలు చేసి చూపిస్తాను అని అలవిగాని హామీలన్నీ ఇచ్చి ఆ రోజు రోడ్డెక్కి జనాలని ఎంత పిచ్చివాళ్ళని చేశాడో జనం మర్చిపోయారు. నేను సిపిఎస్ రద్దు చేస్తా, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా, మద్యపాన నిషేధం అనేది నేను చేసి చూపిస్తా, వచ్చే ఎలక్షన్కి అసలు మద్యపాన నిషేధం అని మందు అనేది లేకుండానే నేను ఎలక్షన్కి వస్తాను అని చెప్పి ఎన్ని మాటలు మాట్లాడాను. ఒక పక్క రాజధానిలోనే ఉంటా, నేను ఎక్కడ ఇల్లు కట్టుకున్నానని చెప్పి రాజధానికి తూట్లు పొడిచావు. ఓ పక్క జూనియర్ కాలేజీలు, ఎయిడెడ్ కాలేజీలన్నీ తీసుకెళ్లి ప్రైవేట్ కాలేజీలు విలీనం చేసావు, ఆ రోజు ప్రైవేటీకరణ చేసావు. ఓ పక్క ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి పేమెంట్లు చేయక ఎంతోమంది పేషెంట్లు ఆనాడు డబ్బులు కట్టుకోలేక రోడ్డున పడ్డారు. సీఎంఆర్ఎఫ్ బిల్లు కోసం ఎంతోమంది బిల్లులు పెట్టుకొని రూపాయి రాక ఎంతోమంది ఇబ్బందులు పడ్డారు ఆనాడు ప్రజలు. ఒకటి కాదు ఇతను చెప్పు, జగనన్న ఇళ్ల పట్టాలు కానివ్వండి, ల్యాండ్ రీటైటిలింగ్ యాక్ట్ కానివ్వండి, అసలు ఇతను చేసినటువంటి ఒక్కొక్కటి చెప్పుకుంటా పోతే ఈ దాష్టీకం మామూలు దిక్కుమాల పరిపాలన ఇది. ఇంత దాష్టీకమైన పరిపాలన మాకొద్దు మహాప్రభు అని చెప్పి జనం చేదరించుకొని ఇతనికి అసలు ప్రతిపక్ష నాయకుడిగా కూడా పనికిరాడని చెప్పి మొన్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో 11 స్థానాలకు పరిమితం చేస్తే, ఈనాడు మళ్ళీ నేను అసెంబ్లీకి వెళ్తా, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి, నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నామంటే అసలు శాసన